సమగ్ర వికాసానికి భారతీయ చింతన అనే భావనతో డిసెంబర్ 26 నుండి 29వ తేదీ వరకు 4 రోజుల పాటు దేశంలోని 32 రాష్ట్రాల నుండి, కేంద్రపాలిత ప్రాంతాల నుండి వచ్చే సుమారు 1250 మంది ప్రతినిధులతో భారతీయ విజ్ఞాన సమ్మేళనం వైభవంగా జరగనుంది. డిసెంబర్ 26వ తేదీన జరగనున్న భారతీయ విజ్ఞాన సమ్మేళనం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథి మరియు ప్రధాన వక్తగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం సర్వసంఘచాలక్ మోహన్ భగవత్ రానున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట గౌరవ అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్, NSSA board సభ్యులు మరియు DRDO పూర్వపు చైర్మన్ డాక్టర్ సతీష్ రెడ్డి, CSIR పూర్వ డైరెక్టర్ జనరల్ డాక్టర్ శేఖర్ మండే, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య GVSR Krishnamurthy హాజరు కానున్నారు. ఈ సమ్మేళనంలో 900 మంది ప్రతినిధులు శాస్త్ర సాంకేతిక రంగంలోని నూతన ఆవిష్కరణలు, భారతీయ విజ్ఞాన వైభవం గురించి తమ పరిశోధాత్మకమైన మరియు ఆలోచనాత్మకమైన పరిశోధనా పత్రాలను, పోస్టర్లను సమర్పించనున్నారు. ఈ సమ్మేళనంలో వివిధ పరిశోధన సంస్థల డైరెక్టర్లు, విశ్వవిద్యాలయ ఉపకులపతులు పాల్గొని వివిధ అంశాలపై ప్రసంగించనున్నారు. ఈ భారతీయ విజ్ఞాన సమ్మేళనం ఆధునిక సాంప్రదాయిక శాస్త్రాల మధ్య ఒక వారధిగా నిలిచి శాస్త్ర అధ్యయన విషయాలన్నీ భారతీయ భాషల మాధ్యమంగా అందించనుంది. శాస్త్ర సాంకేతిక అధ్యయనానికి ఇంగ్లీష్ మాత్రమే మాధ్యమం అనే భావనను తొలగించనుంది. కానీ ఈ 4 రోజుల సమ్మేళనం ద్వారా ప్రాచీన కాలంలోని భారతదేశంలో ఖగోళ గణిత విజ్ఞానం, సిద్ధాంతం, వేదాంత జ్యోతిష్యం, పరిపూర్ణ ఆరోగ్య విజ్ఞానం, వాస్తు విజ్ఞానం, భాషా విజ్ఞానం, వ్యవసాయం, పశుపాలన విజ్ఞానం, నిర్వహణ విజ్ఞానం, ధాతు విజ్ఞానం, శక్తి మరియు వనరుల సంరక్షణ విజ్ఞానం, జీవ వైవిధ్యం మరియు పర్యావరణ పరిరక్షణ విజ్ఞానం, వాతావరణ సముద్ర విజ్ఞానం, భారతీయ కళా విజ్ఞానం, సాంప్రదాయిక మరియు పారంపర్యక విజ్ఞానం వంటి అనేక జ్ఞాన విజ్ఞానాల సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయో సమాజానికి తెలియజేస్తూ భారతీయ వారసత్వ సంపద యొక్క ఘనతని చాటి చెప్పడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం వంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం మరియు కేంద్ర ప్రభుత్వానికి చెందిన DRDO, CSIR, NIF, MPCST, NRSTF, PST వంటి ప్రతిష్టాత్మకమైన శాస్త్ర పరిశోధన సంస్థల సహకారంతో ఈ భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో నిర్వహించబడే ప్రదర్శనని ఆయా సందర్శించవచ్చునని తెలిపారు. కాగా ఈ భారతీయ విజ్ఞాన సమ్మేళనం కార్యక్రమానికి సంబంధించిన కర్టన్ రైజర్ మంగళవారం మధ్యాహ్నం తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని రమారంజన్ ముఖర్జీ ఆడిటోరియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య GVSR Krishnamurthy, భారతీయ విజ్ఞాన మండలి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు మరియు విజయవాడ SPA director ఆచార్య సిరికొండ రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాకు అతిథులు ఈ సమ్మేళనం గొప్పదనం గురించి, జరిగే కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా దివాకర్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ వైజ్ఞానిక వైభవాన్ని ఆవిష్కరించే ఈ విజ్ఞాన సమ్మేళనం తిరుపతిలో జరగడం విశేషంగా ఉందని తెలిపారు. ఆచార్య డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ భారతీయ ప్రాచీన విజ్ఞానాన్ని, ఆధునిక విజ్ఞానాన్ని సమన్వయం చేసే దశలో ఈ సమ్మేళనం జరుగుతుందని తెలిపారు. డాక్టర్ హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రాచీన కాలంలో భారతదేశంలో గణితం, వ్యవసాయం, పశుపాలన, వాస్తు, శిల్పకళ, హస్తకళలు వంటి అంశాలు ఎన్నో ఉన్నాయని, వాటిని ఆవిష్కరించేందుకు ఈ సమ్మేళనం జరగడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ మహర్షులు మనకు అందించిన విజ్ఞానం చాలా గొప్పదని, ప్రాచీన ఆధునిక విజ్ఞానాలను సమన్వయపరిచే దశలో కొత్త కోర్సులను కూడా రూపొందిస్తున్నామని, అందుకు భూమికగా ఈ సమ్మేళనం జరగడం విశేషమని తెలిపారు. ఆచార్య గణపతి భట్ మాట్లాడుతూ ప్రాచీన తాళపత్రాలలోని విజ్ఞానాన్ని వెలికితీసి కొత్త ఆవిష్కరణలు చేసేందుకు ఈ సమ్మేళనం ఉపయోగపడుతుందని తెలిపారు. కొంపెళ్ల సుబ్బరాయ శాస్త్రి స్వాగత ఉపన్యాసం చేయగా ఆచార్య సుబ్రహ్మణ్యం సభా సమన్వయం చేశారు. ఈ సందర్భంగా తిరుపతిలోని వివిధ విశ్వవిద్యాలయాలలో ఉన్న అధ్యాపకులు, విద్యార్థులు, పుర ప్రజలు ఈ 4 రోజుల సమ్మేళనానికి విచ్చేసి భారతీయ జ్ఞాన పరంపరను తెలుసుకొని విజ్ఞానంతో పాటు భారతీయ సంస్కృతిని సంరక్షిస్తూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్కరూ వికసిత్ భారత్ 2047 యజ్ఞంలో భాగస్వాములు కావాలని సూచించారు.
అలంకరించినటువంటి మహా తపస్సులు మన హరిప్రసాద్ గారు ఒక్కొక్క విజ్ఞానానికి వీరే మహర్షులు లాంటి వారు. ఎంతో అద్భుతంగా మన భారతీయ జ్ఞాన పరంపరని ఇంకా పెంపొందించాలి అనేటువంటి కోరికతో ఇక్కడ మన విశ్వవిద్యాలయంలో the relevance of Vedas in modern society, relevance of Shastras in modern society, relevance of Sanskrit modern society అనేటువంటి దృక్పథంతో ఇక్కడ విశాలమైనటువంటి భారతీయ విజ్ఞాన సమ్మేళనం నిర్వహిస్తూ ఉన్నారు. వీరందరికీ మనఃపూర్వకమైనటువంటి నమోవాకాలు సమర్పిస్తున్నాం. పాత్రికేయులందరికీ కూడా నా వినమ్ర నివేదన ఏమిటంటే, 4 రోజులు మీ అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా నేను ప్రతి వారం ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీకు ఎటువంటి ఇది కాదు. మీరు ఎంతవరకు దీన్ని తీసుకువెళ్ళగలిగితే అంత మనకు విజ్ఞాన వైభవం, మన విజ్ఞాన వైభవం ఉంటూ తెలుస్తుంది. దేశ దేశాంతరాల్లో కూడా ఉంటుంది. ఇదే విషయాన్ని మన దివాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు నేను వారిని విన్నపం చేసుకున్నాను. వారు వెంటనే దీన్ని నేను ఫుల్ సపోర్ట్ చేస్తానని చెప్పేసి వచ్చారు. ఇక్కడ రావడం ఏమిటో కానీ మాకెంతో ఆనందం. వారికి ఇవాళే ఒక కొత్త తెలుగుదేశం ఈ జిల్లా జనరల్ సెక్రటరీ అయ్యారు. వారిని అభినందిస్తున్నాం. అందరూ కూడా చప్పట్లతో అనుభవిస్తున్నాం. వారికి వేరే కార్యక్రమం ఉండడం చేత వెంటనే పెడతా ఉన్నారు. వారికి నమస్కారాలు. ఇంతేకాకుండా మన ఈ కార్యక్రమంలో నేను మన ఈ ఇక్కడ ఇది సంకల్పించినటువంటి మన సుబ్రహ్మణ్యం గారికి, శాస్త్రి గారికి నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మా విశ్వవిద్యాలయం అంతారాష్ట్రీయ స్థలంలో ఇంకా ముందుకు వెళ్ళాలి అనేటువంటి కోరికతోనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇంతేకాకుండా స్పేస్ సైన్సెస్ ఇన్ వేదాస్ ఆ విషయం మీద అరుణ ప్రపాఠకం కానివ్వండి, ఋగ్వేద సూక్తాలు కానివ్వండి, అంతరిక్ష సూక్తాలు కానివ్వండి, వీటన్నింటితోటి కూడా కంపారిటివ్ స్టడీ చేయాలని చెప్పేసి రష్యా నుంచి కొంతమంది సైంటిస్టులు వస్తున్నారు. వారితోటి మేము ఎంఓయూ చేసుకుంటాం. ఇలాగే ఏఐ గురించి కూడా మన ఆస్ట్రేలియా నుంచి కొంతమంది సైంటిస్టులు వస్తున్నారు, వారితో చేసుకుంటాం. వారందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం కల్పించాం మా విశ్వవిద్యాలయం తరఫున. అలాగే యుఎస్ నుంచి కూడా ఒక సాంస్క్రిట్, ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఈ రెండింటి కూడా ఒక సంబంధాన్ని కల్పించాలని వారు వస్తున్నారు. ఇలా అనేక దేశాల నుంచి వచ్చేటువంటి వైజ్ఞానికులు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడా మనం బాగా తెలుసుకుని మన పిల్లల్ని ఇంతగా భవిష్యత్తులో పైకి తీసుకెళ్ళాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నాం. మా ఇక్కడ మోడర్న్ అండ్ ఇది కూడా యాన్షియంట్ కలిసినటువంటి ఒక సంపర్కమైనటువంటిది. ఎంతవరకు 14 డిపార్ట్మెంట్స్ మాకున్నాయి, 14 శాస్త్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. నాలుగింటిలోనూ కూడా ఫిలాసఫీ స్కూల్ ఒకటి, అలాగే స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒకటి, అలాగే వేద వేదాంగ స్కూల్ ఒకటి, సంస్కృతి అండ్ సాహిత్య ఆ స్కూల్ ఒకటి. 4 వీటిల్లోనూ కూడా 19 ప్రోగ్రామ్స్ మేము నిర్వహిస్తున్నాం యూజీలో. పీజీలో కూడా సేమ్ అదే 14 పీజీలో నిర్వహిస్తున్నాం. ఇక్కడ యూజీ, పీజీ అండ్ పిహెచ్డి ఈ మూడు కలిపి ఉన్నటువంటి ఒక ఇది మా విశ్వవిద్యాలయం ఒకటి కేవలం విశ్వవిద్యాలయమే కాదు, ఓ రకంగా చూస్తే మల్టీ డైమెన్షనల్ ఇన్స్టిట్యూషన్. దీంట్లో ఒక జూనియర్ కాలేజీ ఉంది, ఒక ట్రైనింగ్ కాలేజీ ఉంది, ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది, అలాగే యూజీ కాలేజీ ఉంది, పీజీ సెంటర్ కూడా ఉంది. వీటన్నింటిలోనూ కూడా మేము చేస్తున్నాం ఈ సాంస్క్రిట్ విత్ మోడర్న్ సబ్జెక్ట్స్. 4 భాషలు మేము ఇక్కడ చెబుతూ ఉంటాం, తెలుగు, సంస్కృతం, ఇంగ్లీషు, హిందీ. వీటన్నింటినీ కూడా మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఇంతేకాకుండా మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ కూడా ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాం. ఎలాగా అంటే astro physics, astro mathematics, astro medicine, astro మెడికల్ వీటన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం, చేస్తాం కూడా. వచ్చే సంవత్సరం పీజీ కోర్సులన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. దానికి నాందిగా మేము దీన్ని, ఈ సమ్మేళనాన్ని ఒక భూమిక నాందిగా మేము పెట్టుకుందాం అనుకుంటున్నాం. దీన్ని బట్టి మా పిల్లలంతా కూడా, మా టీచర్స్ అంతా కూడా దీంట్లో వారంతటి వారుగా స్వయంగా పాల్గొని వాళ్ళ యొక్క మేధాశక్తిని ఇంకా పెంపొందించుకుని మన భావి భారతదేశాన్ని విశ్వగురు అని చెప్పి నారాయణరావు గారు చెప్పారు. అటువంటి విశ్వగురు స్థానాన్ని పెంపొందించడానికి ఇదొక స్వర్ణిమ అవకాశం. మీ అందరి సహకారంతో, అలాగే భగవంతుడు వెంకటేశ్వరుని యొక్క ఆశీర్వాదాలతోటి ఈ కార్యక్రమం ఇతోపి జయప్రదం కావాలని మా అధ్యాపక బంధువులే కాకుండా మా సదస్సులంతా కూడా నడుం కట్టి మేము మా శాయశక్తులా తప్పకుండా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.